బిస్ట్రో రెస్టారెంట్ని ఇక్కడ మన మెయిన్ రోడ్లో ఈరోజు మన మల్లికార్జున్ కొత్తగా పెట్టడం జరిగింది. చాలా చక్కగా అట్మాస్ఫియర్ కూడా బాగుండేటట్టుగా మళ్ళీ కొత్త రెస్టారెంట్ వచ్చింది. అంటే ఈ రోడ్లో తక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని సెలెక్ట్ చేసి ఇక్కడ పెట్టారు. దీంట్లో అన్ని టిఫిన్ సెక్షన్స్ కానీ అన్ని రెస్టారెంట్లో కావాల్సిన అన్ని నాన్ వెజ్ కూడా ఉంది కదమ్మా, నాన్ వెజ్ అన్నీ కూడా పెట్టారు. ఒక కాఫీ షాప్ పెట్టారు. సక్సెస్ అవ్వాలని వాళ్ళు ఒక మంచి సంకల్పంతో చాలా ఇన్వెస్ట్ చేసి పెట్టాడు. తప్పకుండా బాగా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నా బెస్ట్ విషెస్ మల్లికార్జున కూడా తెలియజేస్తూ, అందరూ కూడా పట్టణంలో ఏ మూలకు పోయినా కూడా ఇలాంటివన్నీ అటు సైడ్ కూడా ఉన్నాయి కాబట్టి ఇటు సైడ్ కూడా పెట్టడం, పక్కన ఈరోజు కొత్త కళ్యాణ మండపం రావటం, అదేవిధంగా ఇక్కడ గ్యాస్ట్రాన్ హాస్పిటల్ ఉండటం, అదేవిధంగా ఇవన్నీ కూడా క్యాన్సర్ హాస్పిటల్ ఒకటి ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అన్నిటికీ అనుకూలంగా ఉండేటట్టుగా ఈరోజు ఇక్కడ ఓపెన్ చేసుకోవటం చాలా సంతోషం. మల్లికార్జునకి అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరూ కూడా తప్పకుండా కూడా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుడు కూడా కోరుకుంటూ నా బెస్ట్ విషెస్ తెలియజేస్తాను.
మా family member best friend Mallikarjun ఈరోజు L7 బిస్ట్రో రెస్టారెంట్ open చేశారు దామచర్ల జనార్ధన్ గారు. ఆ బిజినెస్ బాగా సక్సెస్ అవ్వాలని ఆ దేవుడిని మనసారా కోరుకుంటూ బెస్ట్ విషెస్ చెప్తున్నా Mallikarjun, all the best.
Today L7 bistro open అయింది. మళ్ళీ వాళ్ళ సిస్టర్ని నేను. ఇనాగ్రేషన్ వచ్చేసి ఎమ్మెల్యే గారు చేశారు. So we are happy to here. So our special dishes వచ్చేసి రాగి సంగటి, నాటుకోడి and some of the flavours ఉన్నాయి. Will soon.
ఈరోజు ఇక్కడ వి స్టార్ క్యూబ్ ఓపెన్ అవుతూ ఉంది. ఇక్కడ ఓపెన్ అయ్యింది. ఇక్కడ అంతా బాగుందంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఈవినింగ్ స్నాక్స్, ఇలా కాఫీ ఏదన్నా ఈవినింగ్ టైంలో 4 to 6, 7 to 7 ఉంటుంది. ఇక్కడ అంతా వర్క్ అవుతుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంతా ఉంది. అంతా ప్లేస్ కూడా చాలా బాగుంది. వెనకాల ఈవినింగ్ కూర్చోవడానికి కానీ బయట అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది. అంతా బాగుంది అంతాను. ఇది ఈ రోజు ఇక్కడ వివేకానంద గారు ఓపెన్ చేసుకుని ఉన్నారు వి స్టార్ క్యూబ్. And all the best. ఇంకా మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలని, ఇంకా వృద్ధి చెందాలని కోరుకుంటూ ఉన్నాం.
ఇక్కడ వి స్టార్ క్యూబ్ అనే కాఫీ షాప్ని గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులైన శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి దంపతులు, అలాగనే మన ఎంపీ గారు చేతుల మీదుగా మేమందరము ఇక్కడికి వచ్చి ఈ యొక్క మంచి కాఫీ షాప్ని ఓపెన్ చేసినందుకు మొదటగా వివేకానందని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే యూత్ ఈ రోజున రోజు రోజుకి కూడా గవర్నమెంట్ జాబుల కోసమనో లేదంటే ఇంకా వేరే ఏదైనా జాబ్స్ కోసం ఎదురు చూడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ 10 మందికి కూడా ఉపాధిని కల్పించే విధంగా వాళ్ళు రకరకాలుగా ఇలాగ షాప్స్ కానివ్వండి, అలాగనే ఓన్గా కంపెనీస్ కానివ్వండి, అలాగే రెస్టారెంట్లు కానివ్వండి, రకరకాలుగా మనం పెట్టుకుంటాం. మనం ఈ మధ్యకాలంలోనే ఎమ్మెల్యే గారు మేము కూడా చాలా వరకు ఓపెన్ చేయడం జరిగిందండి. అలాగనే ఇక్కడ కూడా ఒక నలుగురికి జాబ్ ఇచ్చే విధంగా కూడా తను యొక్క కాఫీ షాప్ను ఓపెన్ చేయడము, అందులో ఓన్లీ కాఫీ టీలే కాకుండా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అలాగే ఈవినింగ్ స్నాక్స్ కమ్ టీ కాఫీలు జ్యూస్లు కానివ్వండి, అన్నీ కూడా ఇందులో ఫెసిలిటీస్ ఉంటాయి. ముఖ్యంగా యూత్ని అట్రాక్ట్ చేసే విధంగా ఓపెన్ ప్లేస్ ఉంది. ఈవినింగ్ ఆహ్లాదకరంగా ఇక్కడ కూర్చొని కాసేపు మరి మరి ఒక చిన్న చిన్న పార్టీలు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరూ కూడా మన నగరంలో చాలా వరకు కాఫీ షాప్స్ అనేది వాళ్ళ ఒక ట్రెండ్ అయ్యింది. కాబట్టి అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి, ముఖ్యంగా యూత్ కాలేజెస్ కూడా దగ్గరగా ఉన్నాయి కాబట్టి అందరూ ఇక్కడ విచ్చేసి ఒకసారి ఇది వీళ్ళ ఇచ్చినట్టు ఆతిథ్యాన్ని స్వీకరించి ఆస్వాదించవలసిందిగా కోరుతూ, అలాగనే వాళ్ళు కూడా మరిన్ని ఇలాంటివి ఓపెన్ చేసి బాగా వాళ్ళ బిజినెస్ కూడా డెవలప్మెంట్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటాను.